దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్పని నాకు ఇప్పటి వరకు తెలియదండి బాబు. నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళందరి దిష్టి తుప్పు తుప్పు అంటాము. పెళ్లిళ్ళు అయినప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇంట్లోకి వచ్చినప్పుడు అందరి దిష్టిని తీసేసి వాళ్ళ ముందే ఇసిరిసిరేస్తుంటాము. ఆ దిష్టి తీసిన అన్ని కూడా అదంత పెద్ద వర్డ్ అని తెలియనే తెలియదు. ఇంకా అంటే ఇంక నుంచి ఆ మాట కూడా వాడకూడదేమో బహుశా. ఇప్పుడు ఆ ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అంటే ఇరిగింటోళ్ళు పొరుగింటోళ్ళు, అదే పక్క పొంటి ఇరుగు పొంటోళ్ళు అంతా వచ్చి ఇంటి మీద పడిపోదురేమో మా దిష్టి అంటావా అని. ఊరోళ్ళంతా వచ్చి పడిపోదురేమో, నీ బిడ్డని ఇంట్లోంచి బయటికి రానియం, రెండు అడుగులు కూడా వేయనియం, మా వీధిలో ఎలా నడుస్తాడు, మా ఇంటి ముందు ఎలా నడుస్తాడని చెప్పేసి అందరూ వచ్చేస్తారేమో బాబోయ్. నాకు తెలియదు ఇన్ని రోజుల నుంచి, మా తాతల నుంచి మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద వర్డ్ అని, దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా. పనికి మాలినోళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి. దేనికి మాట్లాడాలో తెలియదు, దేనికి పట్టించుకోవాలో తెలియదు. అమ్మలక్కలు జాగ్రత్త, ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగు పొంటి పొరుగు పొంటి అనకుండా ఉండ్రి, జరంతా గమనించుకోని ఉండ్రి. లేదంటే ఇంటి మీదకి వచ్చి పడిపోతారు, లేదంటే మీ బిడ్డని ఇంట్లో బయటికి పోనీయకుండా మా ఇంటి ముందుకు అడిగేసి ఒప్పుకో అంటారేమో జర చూసుకోండి మళ్ళా.
అన్నా జగదీష్ అన్నా, నిన్ను కవితక్క లిల్లిపుట్ అన్నదన్నా, కానీ కొంతమంది పొట్టి బీరకాయ కూడా అంటున్నారు. నేను ఈ మాటలు మీకు ఎందుకు గుర్తు చేస్తున్నా అంటే, జగదీశ్వర్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడుతూ Konaseema ప్రాంతంలో పర్యటనలో భాగంగా Konaseema ప్రాంతం అనేది పచ్చగా కొబ్బరి తోటలతో నిగనిగలాడుతుంటుంది. ఆ తెలంగాణ నాయకులు అంటూ ఉంటారు ఆ పచ్చదనంతో నిండి ఉంటుందని, దాని పాజిటివే కదా, నరదిష్టి తగిలింది అనుకుంటా ఒక క్యాజువల్గా వాడు అన్నాడు. దానికి మీరేదో పవన్ కళ్యాణ్ గారిని ఆ దిమాకు లేని మాటలు, మైండ్లెస్ మాటలు అంటారు. ఓ సిగ్గు తప్పినోడా అని అనాలనుంది. ఆంధ్ర ప్రాంత ఓట్ల గురించి ఓట్ల గురించి కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితోని తీస్తాన్న గొప్ప మానవతావాది ఎందుకో చెప్తావా లిల్లిపుటన్న? గ్లోబరీనా సంస్థ ఇంటర్మీడియట్ విద్యార్థులకు బలిదానాల విషయంలో దగ్గర దగ్గరకు ఇరవై నాలుగు మంది బలిదానాలు. అది ఏ సంస్థకు చెందిందో దాంట్లో పార్ట్నర్ ఎవరో ఎవరో తెలుసా లిల్లీపుటన్న? ఎందుకన్నా గ్లాస్ల మందు పోసుకొని ఎవరికి ఎట్లా పోస్తావో అవన్నీ తీయమంటావా? కాబట్టి మైండ్లెస్ మాటలు, దిమాక్ లేని మాటలు కాస్త పవన్ కళ్యాణ్ గారి పైన మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడు లిల్లీ పుట్టన్నా. నేనంటలేను లిల్లీ పుట్టని, ముందే చెప్తాను, దోస్తాన్న దోస్తాను, కవిత అక్కనే నిన్ను లిల్లీ పుట్టని, నేనైతే బీరకాయ. బాయ్ జగదీష్ అన్న. నేను మీ సంపద నాయక్, JanaSenaparty.
అందరికీ నమస్కారం. నేను మీ శిరీష, JanaSenaparty తెలంగాణ. తమ్ముడు బాల్మూర్ వెంకట్, ఏం మాట్లాడుతున్నావు? ఏం బుర్ర పని చేస్తలేదా? సోయలేదా నీకు? ఏం మాట్లాడుతున్నావు పవన్ కళ్యాణ్ గారి గురించి? పరిగెట్టిస్తావా? ఆంధ్రాకి వెళ్ళిపోవాలా? ఏం నీ అయ్య జాగిరా తెలంగాణ? ఏంది ఏం మాట్లాడుతున్నావు ఆయన గురించి? ఇష్టం వచ్చినట్టు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు. తమ్ముడు గుర్తు పెట్టుకో, పవన్ కళ్యాణ్ గారు జోలికి వస్తే ఎవరైనా సరే మేము సహించేది లేదు, ఊరుకునేది లేదు. ఏం మాట్లాడుతున్నావు? పరిగెట్టిస్తావా? ఏది పరిగెట్టించు? పరిగెట్టించుడు కాదు, కనీసం ఆయన దగ్గరికి రావాలనే ఆలోచన అన్న చేయి నువ్వు. జనసేన తెలంగాణలో ఉన్న మేము ఏం చేయగలుగుతాం చూపిస్తాం మీకు. ఏం నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా? ఫ్యామిలీతో ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా? ఏం నీ అయ్యా జాగిరా వై తెలంగాణ? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? జర నోరు అదుపులో పెట్టుకో. మిడిమిడి జ్ఞానం ఏంది? యువత ఊరుకోదా? అరే ఆ యువతను అడ్డు పెట్టుకుని ఏదో సాధించినా అని వచ్చినావు కదా, ఏం పీకినావు? ఏం చేసావు యువతకు నువ్వు? మీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కదా ప్రభుత్వంలో, రెండేళ్ళు అవుతుంది కదా, ఏం జాబ్ నోటిఫికేషన్లు ఇప్పించినావు? ఎన్ని జాబ్ పోస్టింగ్లు ఇప్పించినావు? యువత కోసం ఏం నిలబడినావు? అరే మీ కళ్ళబొల్లి మాటలు ఇన్నుడు యువత ఎప్పుడు మర్చిపోయిందిరా బాబు. దయచేసి ఎవరో మీ వెనకాల ఉన్నారు, యువతంతా నీ వెనకాల ఉన్నదని పిచ్చి ఆలోచనకు బోకు. తమ్ముడా చెప్తున్నా, ఇంకొకసారి ఆయన క్షమాపణ చెప్పుడు కాదు, నువ్వు వెంటనే పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి, గుర్తుపెట్టుకో. ఊరుకునేది లేదు, ఇక్కడ ఊరుకునేటోళ్ళు ఎవరు లేరు. కబడ్దార్ బిడ్డ, నోరు జర అదుపులో పెట్టుకుని మాట్లాడు. ఎంతలో మాట్లాడాలో అంతలోనే మాట్లాడు. ఆయన నీ లెక్క ఆలకాలు నీలకాలు పట్టుకుని పదవులు తెచ్చుకోలే. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో ఉప ముఖ్యమంత్రి అయిండు. తమ్ముడు నోరు అదుపులో పెట్టుకో. ఉన్న పలంగా నీ మాటలు వెనక్కి తీసుకుని పవన్ కళ్యాణ్ గారికి క్షమాపణ చెప్పలే అనుకో, పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆల్రెడీ మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి తరిమి కొడతారు ప్రజలు జనాల్లో పోతే. అందుకే నువ్వు నీ నాయకులు ఎక్కడ ముఖాలు చూపించకుండా తిరుగుతురు. నీకు ధైర్యం ఉంటేరా, అదే యువతకు చెప్తున్నావు కదా, యువతను అడ్డు పెట్టుకున్నావు కదా, ఎందుకు యువత పోస్టింగ్స్ ఇప్పించలేకపోయినావు చెప్పు, బయటకు వచ్చి నిలబడి వాళ్ళ కోసం. అప్పుడు నీ దమ్ము, నీ ధైర్యం, నీ మాటలు చెప్పు. ఊకే మైక్ ఉంది కదా అని కథలు కథలు చెప్పకు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ నమస్కారాలు. నిన్న ఏదైతే జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రులు ఆంధ్రప్రదేశ్ Konaseema ప్రాంతం గురించి మాట్లాడుతూ ఏదైతే పచ్చదనం అని దాని మీద మాట్లాడుతూ తెలుగు ప్రజలు ఇష్టపడే ఈ పచ్చదనం అని చెప్పుకుంటూ ఏ రకంగా అయితే దిష్టి తగిలింది అన్నాడు, కానీ తెలంగాణ వ్యక్తులది దిష్టి తగిలింది అనేది చెప్పలేడు. దాన్ని టీఆర్ఎస్లో ఉన్న జగదీశ్వర్ రెడ్డి గారు ఏ రకంగా అయితే దాన్ని మలుచుకొని మళ్ళా రాజకీయాలు చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అందరు అర్థం చేసుకోవాలి. మీరు టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసిర్రు. మీరు మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్లో కూడా, అదేవిధంగా ఢిల్లీ, పంజాబ్లో కూడా మీరు ప్రయత్నాలు చేసిర్రు. అంతేగాని మీరు మళ్ళా ప్రజల్ని గత పదేళ్ల కింద జరిగిన విధ్వంస ఏదైతే ఏ రకంగా అయితే జరిగిందో మళ్ళా ఆ రకంగా ప్రజల్ని రకరకాలుగా విడదీసి ప్రయత్నం మాత్రం మీరు చేయకండి. ఎందుకంటే మొన్న మీరు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు, కేటీఆర్ గారు చెట్టా పట్టాలు వేసుకొని తిరుగుతున్నారు మీరు. అది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మీరే వరంగల్లో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మీకు తెలుసు ఏం జరిగిందనేది. ఎట్లా ప్రజల్ని మీరు ఏ రకంగా ట్రాక్ చేంజ్ చేస్తారు చెప్పండి? మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు ఎవ్వరు వినే పరిస్థితిలో లేరు. మీకు పదేళ్ళు అవకాశం ఇచ్చారు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు తెలుసు, కలిసిమెలిసి ఉన్నారు. ఆయన చెప్పిన విషయం ఏంది? పచ్చదనం, దీనికి ఎవరు దిష్టి తగిలిందో అన్నాడు. కానీ తెలంగాణలో దిష్టి తగిలిందని మీరు దాన్ని పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటూ ఏదో మైలేజ్ తీసుకోవాలనుకుంటారు. కానీ ఇక్కడ నమ్మే ప్రజలు ఎవరు లేరు మీకు. ఎందుకంటే ప్రభుత్వం కోల్పోయింది కాబట్టి మీ మత్తి పనిచేస్తలేదు, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకే తెలియదు. దయచేసి జగదీశ్వర్ రెడ్డి గారు మీరు మాట్లాడింది మరొకసారి ఆ వీడియో చూడండి. జనసేన అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి వర్యులు ఏం చెప్పారు? ఊకనే రాలే, ఉప ముఖ్యమంత్రి ఊకనే కాలే. మీరు ఏదైతే అంటుర్రో పదేళ్ళు రోడ్ల మీద కూర్చొని పదేళ్ళు ప్రజల ప్రజల సమస్యలను వింటే ఆ స్థాయికి వెళ్ళిండు. అంతేగాని రెండు రాష్ట్రాలు విడగొట్టి రెండు రాష్ట్రాలలో సమస్యలు సృష్టించి తర్వాత మేము ఎవరిని ఏమంటలేమని ప్రభుత్వంలో రాలేడు. ఆయన ప్రజల మనిషి, ఎప్పటికి ప్రజల మనిషిలాగానే ఉంటాడని తెలియజేస్తూ మీడియా మిత్రులకి సెలవు తీసుకుంటున్నాను.